కౌశిక్ గారు నమస్తే.
నమస్తే అండి.
కాంగ్రెస్ పార్టీ రాజీనామాకు పట్టుబట్టుద్దా, లేకపోతే రాజకీయాల్లో సహజంగా చేసుకునేటువంటి విమర్శల్ని తీసేసినట్టే తీస్తుందా, లేకపోతే డెఫినెట్గా మీరు మాట మీద నిలబడాలి అనేటువంటి ఒక కాన్సెప్ట్తో ముందుకెళ్తుందా? ఎలా ఉండబోతుంది?
అంటే హరీష్ రావు గారే చాలా స్పష్టంగా రాష్ట్ర ప్రజలకు కాంగ్రెస్ ప్రభుత్వం రుణమాఫీ చేయదని చెప్పేసి వారే అన్నారు. రుణమాఫీ చేస్తే నేను రాజీనామా చేస్తానని చెప్పేసి 2 లక్షల వరకు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన మాట నిలుపుకుంటే నేను రాజీనామా చేస్తానని చెప్పేసి వారే మాట ఇచ్చిండు. కాబట్టి దానిలో భాగంగా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం స్టార్టింగ్లో చాలా స్పష్టంగా జీవో ఇచ్చిన తర్వాత మేము 4 విడతల్లో రుణమాఫీ చేస్తూ ఉన్నాం. అదే కాకుండా ఇచ్చిన మాట ప్రకారం అతి తక్కువ కాలంలోనే రుణమాఫీ చేయడం జరిగింది. ఎందుకంటే ఇప్పుడు 2 లక్షలకు పైగా ఉన్నటువంటి రుణాలకు సంబంధించినటువంటి వ్యవహారం అంతా కూడా ఒక ప్రక్రియ ప్రకారం జరగాల్సిన అవసరం. ఎందుకంటే ప్రతి ఫ్యామిలీకి 2 లక్షల వరకు రుణమాఫీ చేస్తానని చెప్పినాం. అందులో కొంతమంది ఫ్యామిలీ సర్టిఫికేట్ లేవు. అదే కాకుండా వైట్ రేషన్ కార్డు లేని వాళ్ళకి పింక్ కార్డు కావచ్చు, పింక్ కార్డు లేకున్నా కూడా ఫ్యామిలీ సర్టిఫికేట్ తీసుకుంటానికి ఇంకా టైం పడతా ఉంది. అదే కాకుండా 2 లక్షల పైగా ఉన్నది కాబట్టి దాన్ని స్క్రూటినీ చేసే ప్రయత్నం జరుగుతూ ఉంది కదా తప్ప, దానిలో భాగంగా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం 31,000 కోట్ల రూపాయల రుణమాఫీకి సంబంధించి ఇప్పటివరకు 18,000 కోట్ల రూపాయల రుణమాఫీ జరిగింది. 2 లక్షల వరకు చేస్తానని చెప్పినాం. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం ఆగస్టు 15 లోపు 2 లక్షల రుణమాఫీ చేస్తానని చెప్పేసి మాట ఇచ్చి మాట నిలుపుకున్నాం. కాబట్టి హరీష్ రావు గారు రాజీనామా చేయమని చెప్పేసి ఈరోజు ముఖ్యమంత్రి గారు అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ కోరుతూ ఉంది. దానికి కట్టుబడి ఉంటారా లేదా అనేది వారి ఇష్టం. ఎందుకంటే వారి విజ్ఞతకు వదిలేస్తూ ఉన్నాం. అదే కాకుండా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన ప్రతి మాటను నిలుపుకుంటామని చెప్పేసి ఈరోజు వైరా సభలో ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా ప్రకటించిండు. కాంగ్రెస్ ప్రభుత్వం అంటే రైతు ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం అంటే మహిళా ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం అంటే నిరుద్యోగుల మేలు కోరుకునే ప్రభుత్వం. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం ఒక్కొక్కటి చేస్తూ తెలంగాణ రాష్ట్రంలో ఖర్చులు తక్కువ చేసుకునే కార్యక్రమం కావచ్చు, ఆదాయ మార్గాలు పెంచుకునే దానిలో భాగంగా కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు పోతూ ఉంది. అదే కాకుండా బీఆర్ఎస్ పార్టీ పెద్ద ఎత్తున తెలంగాణ రాష్ట్రానికి తీవ్ర అన్యాయం చేసి రైతులకు ఇచ్చినటువంటి మాట ప్రకారం రుణమాఫీ చేయకుండా వారిని ఈనాడు పెద్ద ఎత్తున దాదాపు 12,000 కోట్ల రూపాయలు రుణమాఫీ చేయకుండా రైతులకు అప్పులు ఎగ్గొట్టిన ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం. అట్లా కాకుండా కాంగ్రెస్ ప్రభుత్వం వారు చేసినటువంటి అప్పులతో పాటు మేము ఇచ్చినటువంటి గ్యారెంటీలు కూడా ఆల్రెడీ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇంప్లిమెంట్ చేసింది. అదే కాకుండా భారతీయ జనతా పార్టీ రైతులకు ఏనాడు
అంటే ఇచ్చిన మాట నిలబెట్టుకోలేదు కాబట్టి రాహుల్ గాంధీ మొహం చాటేస్తున్నారు, రాష్ట్రానికి రావట్లేదని కేటీఆర్ కూడా దాన్ని డిఫెండ్ చేస్తూ చెప్పినటువంటి మాట.
ఇప్పుడు ముఖము చూపించుకోకపోవడానికి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం రుణమాఫీ చేసినాం. మేము రుణమాఫీ చేయకుండా లేము. 500 రూపాయలు సిలిండర్ ఇస్తారని చెప్పి 500 రూపాయలు సిలిండర్ ఇస్తూ ఉన్నాం. 200 యూనిట్ల వరకు కరెంటు ఇచ్చినామని చెప్పి 200 యూనిట్ల వరకు కరెంటు ఇస్తూ ఉన్నారు. నిరుద్యోగులకు జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తానని చెప్పినాం, ప్రకటించినాం. 30,000 ఉద్యోగాలు ఆల్రెడీ నింపి ఇంకా 60,000 ఉద్యోగాలు నింపబోతాం ఈ సంవత్సరంలోనే. అదే కాకుండా ఇందిరా మిల్లకు సంబంధించినటువంటిది ఆల్రెడీ ప్రతి నియోజకవర్గానికి 3,500 ఇండ్లు, దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా 4,50,000 ఇండ్లు ఇవ్వబోతూ ఉంది. ఇచ్చిన మాట ప్రకారం కాంగ్రెస్ ప్రభుత్వం మాట కట్టుబడి ఉంది. రైతు భరోసా సాయం కూడా పెంచబోతా ఉన్నాం. తెలంగాణ రాష్ట్రం సంక్షోభంలో ఉంది. ఎందుకంటే ప్రతిరోజు 192 కోట్ల రూపాయల అప్పు కొడ్డిగడతా ఉంది.
భారతీయ జనతా పార్టీ తెలంగాణకు తీవ్ర అన్యాయం చేసినా నయా పైసా ఇవ్వకున్నా కూడా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన మాట నిలుపుకునే ప్రయత్నం చేస్తూ ఉంది. అప్పుల కొడ్డి కడతా ఉన్నారు. ఇచ్చినకు సంబంధించిన గ్యారెంటీలను నెరవేర్చే ప్రయత్నం కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తూ ఉంది. అదే కాకుండా తెలంగాణ రాష్ట్రంలో ఆదాయ మార్గాలు పెంచుకునే కార్యక్రమం కావచ్చు, నిరుద్యోగులను తక్కువ చేసే ప్రయత్నంలో భాగంగా ప్రపంచంతో పోటీపడే ప్రయత్నం జరుగుతూ ఉంది. తెలంగాణ రాష్ట్రానికి 8 నెలల కాలంలోనే దాదాపు 70,000 కోట్ల రూపాయలకు సంబంధించిన పెట్టుబడులకు సంబంధించిన ఒప్పందం కూడా జరిగింది. నిన్ననే కాగ్నిజెంట్ సంబంధించి ఎక్స్పాన్షన్ సంబంధించి కూడా స్టోను వేసుకోవడం జరిగింది. అదే కాకుండా 15,000 ఉద్యోగాలు కాగ్నిజెంట్ కల్పించబోతా ఉంది. అంటే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన మాట కట్టుబడి ఉంది. తెలంగాణ రాష్ట్రంలో ప్రజారంజక పాలన అందిస్తూ ఉండి చూసి ఓరలేక బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, భారతీయ జనతా పార్టీ మీరు చూస్తూ ఉన్నారు. ఏనాడన్న రైతులకు రుణమాఫీ చేసిరా? దాదాపు 17 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడిదారులు రైట్ ఆఫ్ చేసారు. 10% కార్పొరేట్ ట్యాక్స్ తక్కువ చేయడంతో 1,86,000 కోట్ల రూపాయల పెట్టుబడిదారుల మేలు జరిగింది తప్ప ఈ దేశంలో రైతాంగానికి రుణమాఫీ చేసిన చరిత్ర భారతీయ జనతా పార్టీ లేదు. తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ దాదాపు 12,000 కోట్ల రూపాయలు రుణమాఫీ చేయకుండా రైతులకు ఎగ్గొట్టినటువంటి ప్రభుత్వం గతంలో బీఆర్ఎస్ పార్టీ. కాబట్టి బీఆర్ఎస్ పార్టీ భారతీయ జనతా పార్టీ రైతులకు ఎంత తక్కువ మాట్లాడితే తెలంగాణ రాష్ట్రంలో ప్రజలు విశ్వసిస్తారు తప్ప అనవసరంగా కాంగ్రెస్ ప్రభుత్వం బురదలే ప్రయత్నం చేస్తే మాత్రం ఎవరు కూడా విశ్వాసంలోకి తీసుకోరు.
Yes, right right.